ఓం కాలశ్చ నారాయణ. వాసుదేవ. ప్రియ భగవద్బంధువులారా, ఇంతకు ముందు వీడియోలో మనం పుత్రద ఏకాదశి గురించి తెలుసుకున్నాము. ఉపవాసం ఎందుకు చెయ్యాలో కూడా మనం తెలుసుకున్నాము. ఉపవాసంలో ఇంకో విషయాన్ని కూడా చెప్పారు. మన శరీర ధర్మాన్ని అనుసరించి మన శరీరం ఎంతవరకైతే సహకరిస్తుందో అంతవరకు ఉపవాసం చేయమన్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇటువంటి పుత్రద ఏకాదశి నాడు భవిష్య పురాణంలో చెప్పినటువంటి కథని వింటే మనకు అర్థమవుతుంది. ఎందుకు ప్రతిదానికి మనకి కథ చెప్పారంటే, కథ వ్యధ, వ్యధలు అంటే ఏమిటి? బాధలు. ఈ కథలు వింటే మనకు ఉండేటువంటి బాధలన్నీ కూడా పోతాయి. పూర్వం మహీజిత్ అనేటువంటి మహారాజు గారు ఉండేవాడు. మహీ అంటే భూమి, భూమిని జయించినటువంటి వాడు, రాజ్యాలను జయించినటువంటి వాడు, అనేకమైన రాజ్యాలు. మహీజిత్తు మహారాజు గారు తన రాజ్య ప్రజలను కన్న తండ్రి వలె పరిపాలిస్తున్నాడు. అటువంటి రాజుగారికి ఐశ్వర్యం సంపదలన్నీ ఉన్నా కూడా ఒక చింత రాజుగారి చెంత ఉంది. ఏమిటి అంటే పుత్ర సంతానం ఆ రాజుగారికి లేదు. అటువంటి రాజు స్థితిని చూసి ప్రజలు కూడా బాధపడుతూ ఉన్నారు. రాజుగారి తర్వాత ఇంత చక్కటి సుపరిపాలన ఇచ్చేటువంటి రాజు లేడు అని. కొద్ది రోజులకి రాజ్యం సమీపంలో లోమశుడు అనేటువంటి మహర్షి ఉన్నారు అని చెప్పి రాజ్యంలో ఉన్నటువంటి పెద్దలు రాజుగారు మహర్షి దగ్గరికి వెళితే అప్పుడు ఆ మహర్షిని ప్రార్థించారు. ఓ మహర్షి, అపుత్రస్య గతిర్నాస్తి అంటారు కదా, మా రాజుగారికి పిల్లలు లేరు, వారికి పుత్ర సంతానం కలిగితే మా అందరి పరిస్థితులు చక్కగా ఉంటాయి, రాజుగారి తర్వాత మాకు వారసుడు లభిస్తాడు అని లోమశుణ్ణి పరిష్కారం అడిగితే ఆయన శ్రావణ శుద్ధ ఏకాదశి నాడు మీ రాజ దంపతులు ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్లయితే పుత్ర సంతానం తప్పకుండా కలుగుతుంది అని లోమశ మహాముని చెప్తే ఆ విషయం వెంటనే విన్నటువంటి ఆ రాజుగారు భక్తి శ్రద్ధలతో దశమి నాడు రాత్రి ఉపవాసం ఉండి సూర్యోదయం ముందే నిద్రలేచి ఏకాదశి నాడు స్థిరమైన చిత్తంతో భగవత్పాద సమాశ్రయం చేసి అత్యంత భక్తి శ్రద్ధలతో విష్ణువుని ఆరాధించి రోజంతా ఉపవాసం ఉండి రాత్రి వేళ విష్ణు నామ పురస్సరంగా జాగరణ చేసి ద్వాదశి నాడు అన్నీ పూర్తి చేసుకొని అన్న సంతర్పణ అనేక దాన ధర్మాలు చేసి విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొంది చక్కటి సంతానాన్ని రాజదంపతులిద్దరూ కూడా పొందారు. అప్పటి నుంచి దీనికి పుత్రద ఏకాదశి అనేటువంటి పేరు వచ్చింది. అసలు పుత్ర సంతానం దేనికి అంటే పుం నామ నరకం యస్మాతు త్రాయతే ఇది పుత్ర అని శాస్త్రవచనం. కొడుకు అనేటువంటి వాడు తండ్రి కర్మని చేస్తే ఆ తండ్రికి మోక్షం లభిస్తుంది. పుమ్ అనేటువంటి నరకం లేకుండా కొడుకు చేస్తాడు. కనుక పుత్ర సంతానానికి ఇంత విశేషం ఉంది. విష్ణునామ పురస్సరంగా ఈ పుత్రద ఏకాదశి నాడు విష్ణుమూర్తిని ఆరాధించి ఈ పుత్రద ఏకాదశి కథని విని అందరూ కూడా పరమాత్మ అనుగ్రహానికి పాత్రులవుగాక. వాసుదేవ.